ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ జగన్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు వివిధ రూపాల్లో కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ కార్యకర్తల్లో జోష్ నింపడానికి ప్రయత్నం చేస్తూనే వాళ్ళ యొక్క సీట్లను, అసెంబ్లీ సీట్లను ఎవరెవరికి ఇవ్వాలి ఏంటి అని సామాజిక వర్గాల వారీగా కూడా వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఇటు చంద్రబాబు నాయుడు గారు, janasena అధినేత pavankalyan గారు ఒక పక్క వైఎస్ జగన్ గారు దూకుడుగా నిర్ణయాలు, ఒక అసెంబ్లీ వారీగా నిర్ణయాలు మాత్రం చాలా దూకుడుగా తీసుకుంటున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఆయన ఏం అనుకున్నారంటే ఇక్కడ అర్థమయ్యేది, తెలంగాణ రిజల్ట్స్ తర్వాత ఆయన మైండ్ సెట్ మార్చుకున్నారా? ఆయన మైండ్ సెట్ని సంపూర్ణంగా కేసీఆర్ అక్కడ సీట్లను మార్చకపోవడం వల్లనే ఓడిపోయాడనే ఒక అభిప్రాయానికి వచ్చాడా ఏంటో తెలియదు. కానీ మొత్తం మీద దాదాపు 50-60% సీట్లను మారుస్తున్నాడు. డేర్ అండ్ డాషింగ్గా కూడా ఆయన వెళ్తున్నాడు. ఇది చాలా వరకు మాత్రం ఆయన చేస్తున్నది తప్పనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ కేసీఆర్ గారు మూడవసారి అంటే ఎమ్మెల్యేలు దాదాపుగా 75% కూడా పాత వాళ్ళే ఉన్నారు. రెండవసారి గెలిచారు, మూడవసారి అంగీకరించడం ప్రజలు ఎక్కడైనా చాలా తక్కువ. అది ప్రభుత్వం మీద కానీ అక్కడున్న ఎమ్మెల్యే క్యాండిడేట్ మీద కానీ ఎంతో పాజిటివ్ ఉంటే కానీ అక్కడ పాజిటివ్గా ఓట్ బ్యాంక్ మాత్రం ఉండదు మూడవసారి. అది ఇక్కడ దీన్నే పరిగణలోకి తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదనేది మాత్రం అర్థమవుతుంది. ఎందుకంటే ఇది రెండవసారి మాత్రమే ఆయనకు వచ్చిన సీట్లు చాలా, దాదాపు 151 సీటు గెలిచిన అతను ప్రతిపక్షానికి 23 సీట్లు మాత్రమే వచ్చినాయి. ఇప్పుడు రెండవసారి ఆయన ప్రజల్లోకి తీసుకొస్తున్నటువంటి చాలా చాలా కార్యక్రమాలు నగదు రూపేణా ప్రజలకు అందిస్తున్నాడు. చదువు విషయంలో కావచ్చు, తల్లుల విషయంలో కావచ్చు, చదువు ఒక పెద్ద స్థాయి చదువులకు గ్రాంటెడ్ విడుదల చేయడం కావచ్చు, చాలా వరకు కూడా నగదు రూపంలో, క్యాష్ రూపంలో ప్రజలకు అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఒక్క పండగని పోనివ్వకుండా, ప్రతి ఒక్క ఇల్లుని ఇదవ్వకుండా కూడా ప్రతి సామాజిక వర్గాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఏదో ఒక కోణంలో వాళ్ళకు లబ్ధి చేకూర్చేటట్టు చేస్తున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణకు దీనికి బేరీజు వేసుకొని ఆయన అక్కడున్న పరిస్థితులు వేరు, తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులు వేరు. ఇంకొకటి ఇక్కడ మూడవసారి కేసీఆర్ గారు, ఇంకొకటి నియంతృత్వ ధోరణి అనేది ఇక్కడ పనిచేసినటువంటి పరిస్థితి, ఇంకొకటి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఏపీలో ఇంత ఎమ్మెల్యేలు స్వతహాగా భూములు లాక్కోవడం కానీ, దోచుకోవడం కానీ, అసలు చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం కానీ కూడా చాలా తక్కువగా ఉంది. మరి ఇక్కడికి అక్కడికి చూసుకుంటే కానీ ఎమ్మెల్యేల మీద కూడా చాలా తక్కువ ప్రజల్లో వ్యతిరేకత ఉన్నదనే చెప్పాలి. అక్కడ ఇక్కడ ఉన్నదానికి తెలంగాణలో చాలా వ్యతిరేకత ఉంది టీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు. ఇక్కడ ysrcp ఎమ్మెల్యేలకు అందులో 25% కూడా లేదు. ఎందుకంటే వైఎస్ జగన్ గారు రెండవసారి మాత్రమే ఎలక్షన్లోకి వెళ్తున్నారు. మొదటిసారి బంపర్ మెజార్టీతో గెలిచారు. 151లో ఈయన రెండవసారి కూడా అధికారంలోకి వస్తారని చెప్పి చాలా సర్వేలు తెలియజేస్తున్నాయి. ఎందుకంటే ఎన్ని సమీకరణాలు చేయని తెలుగుదేశం కానీ ఇతర పార్టీ పక్కన ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు ఎన్ని చేయని గాక 151 సీట్లు గెలిచినటువంటి ysrcp ఎవరిని మార్చకుండా ఎవరిని కదిలించకుండా కూడా సరే 10% ఎక్కడైనా పూర్తిగా వ్యతిరేక జనంలో వ్యతిరేకత వచ్చేటట్టు ప్రవర్తించారు అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులు అన్నప్పుడు వాళ్ళని తొలగించుకోవచ్చు. ఒక 10% అవకాశం ఉంటుంది ఎక్కడైనా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 50-60%ను మారుస్తున్నారు. ఎందుకనేది కూడా అది ఆయనకు తెలిసి ఉంటుంది. కానీ ఇది తప్పనే చెప్తున్నాము. ఎందుకంటే ఇది మార్చడం అనేది కరెక్ట్ కాదు. పూర్తి స్థాయిలో వ్యక్తిగత ఇమేజ్ మీద ఏపీలో ఆధారపడి ఉంటుంది అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ, ఆయనకు కూడా తెలిసినటువంటి విషయము. ఇప్పుడు వ్యతిరేకత అంతగా లేనే లేదు. లేనప్పుడు 50-60% మార్చాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఆయన దాదాపు పార్టీని మరి ముంచుకోబోతున్నాడు. అయినా సరే ఆయన ఇప్పుడు ఇంత మార్చినా సరే మార్చకపోతే కూడా ఆయనకు గ్యారంటీగా 100 సీట్లు గ్యారంటీగా వస్తాయి. అస్సలే మార్చకుండా వీళ్ళతోనే వెళ్తేనే 100 సీట్లు గ్యారంటీగా వస్తాయి. ఇప్పుడు మార్చాడు కాబట్టి ఫుల్ టైట్గా ఉంటుంది. టైట్ అంటే అధికారంలోకి వస్తాడు, కానీ కొత్త వాళ్ళ ఇమేజ్ని బట్టి అవసరమైతే పడిపోవచ్చు కూడా. కొత్త వాళ్ళని 50% మారుస్తున్నప్పుడు పాత వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క క్యాడర్ కానీ ఆ పటిష్టమైన క్యాడర్ని ఏర్పాటు చేసుకుని ఉంటారు ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేలు. ఆ క్యాడర్ కూడా వ్యతిరేకంగా పనిచేసే పరిస్థితి ఉంటుంది. లేదు వీళ్ళు పోయి అవతలి పార్టీలో జాయిన్ అయినప్పుడు బలమైన క్యాండిడేట్ అయి ఉంటాడు, అతను అటువైపు వెళ్ళినప్పుడు గెలవచ్చు, లేదా వాళ్ళు సీట్లు ఇవ్వనప్పుడు వీళ్ళు వైఎస్ఆర్సీపీకి అపోజ్ చేయొచ్చు. ఇప్పుడు నిలబడే అతను కొత్త అతను, అంగబలం కానీ ఆర్థిక బలం కానీ ఎన్నైనా ఫేస్ కూడా కొత్తది, ప్రజల్లో కొత్తది, అన్ని రకాల మైనస్లు ఉండి ఈయన అసలు మళ్ళీ రెండవసారి అవలీలగా గెలిచేదాన్ని ఆయన తేనె తుట్టును కదిపినట్టు కదిపి ఆయన చేతులారా కూడా పార్టీని ఇటు ప్రభుత్వం రాకుండా ఈ యొక్క విచ్ఛిన్నం చేసుకుంటున్నాడేమో అని చాలామంది అంటున్నారు. ఇది ఆయనకు కూడా తెలుసుకుంటున్నారు. ఇప్పుడైనా సరే ఆయన అభ్యర్థులని అసలు 10% తప్ప అసలు ఇంతగానో మారిస్తే మాత్రం చాలా ప్రమాదం. మార్చకుండా కూడా ఆయన అధికారంలోకి వచ్చే అవకాశం 100 సీట్లు 110 సీట్లు గెలిచే అవకాశం పక్కా ఉన్నది. ఇది ఆయన మరిచి ఆయన ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం మాత్రం ఆయన పార్టీకి రాబోయే ప్రభుత్వం వస్తుందా రాదా అనేది టైట్గా తెచ్చుకుంటున్నాడు.